Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లా friends, మేమైతే మంచిగా ఉన్నాం. సో అందరికీ గుడ్ ఈవినింగ్ friends. మేమైతే ఇందాకనే స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చినాం. మా ఈరోజు అయితే మా మమ్మీని అయితే ఒక స్పెషల్ చేయమన్నా. మా మమ్మీ అయితే కిచెన్ రూమ్లో ఏమో చేస్తుంది, పోయి అయితే చూద్దాం మా మమ్మీ ఏం చేస్తుందో. నేనైతే ఇందాకనే హోంవర్క్ రాసుకున్నా. ఇప్పుడు ఇంకొక సబ్జెక్ట్ ఉంది, అది కూడా రాసుకోవాలా. ఇప్పుడు మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. మమ్మీ
Hai friemds, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు ఇక ఈరోజు అయితే నేను chicken వండుతున్నా.
ఏం చేస్తున్నావు?
chicken అంటే గోంగూర chicken curry అయితే వండుతున్నా, పుట్టికూర.
గో గోంగూర
సో ఫ్రెండ్స్, ఇక పుట్టికూర చట్నీ చేద్దామని అయితే తెంపిన. ఇక తెంపుతుంటే పిల్లలు అయితే మమ్మీ chicken అదే గోంగూర chicken అయితే వండరాదు అనేసి అడిగిర్రు. సో అందుకోసమే ఇక గోంగూర chicken అయితే వండుతున్నా. ఎప్పుడు చట్నీ చేస్తా, First time అయితే chicken లేసి వండుతున్నా. చూద్దాం టేస్ట్ ఎట్లా వస్తుందో. నేను ఇట్లా చాలాసార్లు అనుకున్నా చెయ్యాలి, చాలాసార్లు విన్నా, ఆ టేస్ట్ ఎట్లుంటుంది అనేది అయితే ఎప్పుడు తినలేను. సో ఇక చేద్దామని ఎప్పటి నుంచో అనుకున్నా, కానీ ఈరోజు అయితే చేస్తున్నా.
ఏం చేస్తున్నారు?
గోంగూర chicken వండుతున్నాము.
గోంగూర చికెనా?
సో ఫ్రెండ్స్, ఇక chicken అయితే ఉప్పు పసుపు వేసి అయితే కడిగి పెట్టుకున్నా. ఈ గోంగూర అయితే కట్ చేసి అయితే ఈ చట్నీ కోసమనే తెంపి పెట్టుకున్నా. ఇక పిల్లలు అడిగిరు అనేసి, పిల్లలు అడిగిరు ప్లస్ నాకు ఇట్లా ఎప్పటి నుంచో తినాలని నా కోరిక అయితే ఉండేది గోంగూర chicken అయితే. సో అందుకే ఈరోజు అయితే చేస్తున్నా. చూద్దాం ఇక టేస్ట్ ఎట్లుంటుందో ఏమో. ఇక chicken వండుతున్నానైతే పూరి ఏమన్నాడు, అందుకోసమే ఇక్కడ పూరి పిండి అయితే తడిపి పెట్టుకున్నా. చాలా రోజులు అవుతుందట పూరీలు తినక, ఈరోజు తినాలనిపిస్తుందట
అన్నమ్మ అయితే అలిగింది.
అందుకు.
డబుల్ డుమ్మ కొడతాడు.
సో ఫ్రెండ్స్, ఇక ఫ్రెష్ అల్లం వెల్లిపాయ అయితే ఈరోజు పట్టుకున్నా నేను, అందుకే ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది.
మాని స్కూల్కి పోయి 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 అంతసేపు స్కూల్ ఉండి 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 ఘోరంగా యాస్టకు వస్తుందంట.
బో ఇట్లా అంటే లాస్ట్కి వస్తుంది.
ఇంకా మాట్లాడితే
ఎందుకంటే పాపం ఆమె ఆడుకునే ఏజ్ కదా, ఇక కొంచెం లాస్ట్ ఇయర్ వరకు అయితే త్రీ థర్టీ వరకే త్రీ థర్టీ వరకే స్కూల్ ఉండేది, ఫోర్ వరకల్లా ఇంటికి వచ్చేది. వచ్చిన తర్వాత కొద్దిసేపు ఏదైనా హోంవర్క్ రాసుకునేది, ఆడుకునేది. ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్ థర్టీ వచ్చినాక ఫ్రెష్ అప్ అయ్యి అటు ఇటు సెవెన్ అవుతుంది.
టైం ఉంటలేదు.
సెవెన్కి ఏం చేస్తుంది, హోంవర్క్లు ఇస్తుంది రోజుగా. హోంవర్క్ రాసేసరికి ఏమైనా టైం సరిపోతలేదు. ఇక అట్లా ఆమె బయట ఆడుకోవడానికి అసలు టైమే సరిపోతలేదు. అందుకోసమే రేపు ఒక్కరోజు స్కూల్ కొని రేపు ఒక్కరోజు ఆడుకుంటా అంట, రేపు ఏం క్లాసులు కావచ్చు అనేసి ఆమె ఫీలింగ్ అట్లా.
ఈరోజు ఎగ్జామ్ అయిపోయింది కదా, అందుకనే
సో ఫ్రెండ్స్, ఇక chicken అయితే వేసుకున్నా. కొద్దిసేపు అయితే ఇది మగ్గినాక
హనీ దగ్గర వేసి వస్తా. హనీ ఏం చేస్తున్నావు? హనీ ఏం చేస్తున్నావు? ఎందుకని నువ్వు మౌనత ఏం చేస్తున్నావు హనీ?
మామ
ఏ అని
అరే హోంవర్క్ రాసుకుంటున్నా.
ఏం ఏం హోంవర్క్, ఏం సబ్జెక్ట్?
అది ఒక సబ్జెక్ట్.
ఏం వస్తున్నారా
నేను కూడా రాసుకుంటున్నా. నా బుక్ కూడా పెట్టుకున్నా. తెలుగు రాసేది ఉంది ఘోరంగా రా. నేను ఒకటి చూపిస్తా. ఏదైతే ఇట్లా వేసినాం తెలుగు లెసన్ వన్ త్యాగ నిరతి, బార్డర్ డిజైన్ బాగుంది కదా.
అని
ఇది పాఠం ప్రారంభం. ఈడ ఇంకా ఒక పిక్చర్ అతక పెట్టాలి. ఈడ లెసన్ అయితే రాస్తున్నా ఇప్పుడు.
అని ఓ అని
మా అయితే అలిగింది.
అలిగింది ఇట్లా.
సరే తీ. మా మమ్మీ కాడికి పోదాం. మమ్మీ
సో ఇప్పుడైతే పుంటి కూర కడుగుతున్నా.
చూడండి చికెన్ చూడండి.
పుంటి కూరనైతే
ఉడికిందా?
వా
ఇప్పుడే వేయద్దు, ఇది మగ్గబెట్టినాక పుంటి కూర దగ్గరకు అవుతుంది కదా, అప్పుడు దీంట్లో ఉప్పు కారం అంత వేసినాక.
ఓ my God,
సో ఫ్రెండ్స్ ఇక నాకు వచ్చిన స్టైల్లో అయితే గోంగూర చికెన్ అయితే వండుతున్నా ఈరోజు అయితే. చూద్దాం ఇక టేస్ట్ ఎట్లుంటుంది అనేది అయితే.
గోంగూర చికెన్
ఎప్పుడు చికెన్ నార్మల్గా
మా డాడీకి ఎటు మనసు పడతలేనట్టుంది. ఊకుకు వస్తుండు చికెన్ సగం.
అసలు ఈరోజు మేము చికెన్ వండుకోవడానికి రీజన్ ఇట్లా అదే అదే ఎందుకంటే డ్యూటీ నుంచి తొందరగా వచ్చిండు, ఇంటికి వస్తే ఏమన్నా తినాలనిపిస్తుంది అంట. ఇక అందుకోసమే చికెన్ తెచ్చుకుంటా వండిస్తావా అంటే చికెన్ పూరీలు
అవును కదా.
ఆ చిప్స్ తినగానే కడుపు నిండిపోయింది మమ్మీ.
వండవా అన్నాడు.
రాసుకో రాసుకో, అన్నీ తప్పులు రాస్తున్నా. నీ మనసు ఎక్కడుంది ఇవాళ?
ఒక
రేపు ఎట్లా పోవద్దు స్కూల్కి, ఎట్లా పోవాలి? దుమ్ము కొట్టాలి.
ఏది ఏం చేసినా రేపు మాత్రం స్కూల్కి పోవడం పక్కా.
ఇగో మళ్ళీ
అందుకే హోంవర్క్ రాస్తుంది.
ఆ గుడ్లు గుడ్లు గుడ్లు
నువ్వు ఇట్లా రాసుకో, హోంవర్క్ రాసుకో. పాపం మా మా అమ్మోళ్ళకి ఇట్లా హోంవర్క్ అవుతుందంట. ఇంకా ఒక సబ్జెక్ట్ అయిపోయింది, ఇంకొక సబ్జెక్ట్ అయితే రాస్తుంది. ఇంకా అయిపోలే అది మొత్తం. అవునా, అప్పటి నుంచి రాస్తున్నావు కదరా. చూడండి ఫ్రెండ్స్ మా హాని ఎట్లా రాస్తుందో.
ఒకటి అయిపోయింది, ఒకటి అయిపోయింది.
ఇగో ఇక్కడ మొదలు పెడితే అక్కడికి పోతుంది. చూపించదంటే అలిగింది మా అయితే. చూ ఒకసారి చూపిస్తా. అయ్యో అయ్యో డ్రాయింగ్ బాగా వేసింద్రో మా అనక్క, బాగా వేసింద్రో. చూపియవా? ఎందుకు ఎందుకు? అమ్మో కోపం మీద ఉంది ఫ్రెండ్. చూడండి మా అని కోపం వస్తే ఎట్లుంటుందో, ఇగో ఇట్లుంటుంది.
ఫైర్ అంటుంది. అక్క నాకు స్కూల్ పంపించలేదు.
ఓ టెన్ డేస్ పోయేసరికి ఆమెకు ఆడుకున్న టైం లేదురా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది
కాదు, మళ్ళీ నిజంగా స్కూల్లో గంతసేపు ఉండాలి.
సిక్స్ థర్టీ అవుతుంది కదా అట్లా.
అలవా అంటే మీరు కొన్ని రోజులు అలవాటు అయిపోయింది.
కొన్ని రోజులు పోతే అలవాటు అయిపోతుంది ఆమె. లాస్ట్ ఇయర్ తొందరగా వచ్చింది కాబట్టి ఇయర్ అట్లా. ఇప్పుడు నువ్వు టూ ఇయర్స్ మంచిగా లేట్గానే వచ్చినావు కదా, నీకు అలవాటు అయిపోయింది అట్లా. ఫ్రెండ్స్ ఇక మా Ammulu హెయిర్ స్టైల్ ఎట్లుందో చూడండి. స్కూల్కి అయితే ఈరోజు ఇట్లా వేసుకొని పోయింది.
నేను ఇటు వేసుకోవడం ఇట్లా ఇద్దరు ఇది ఒక నిమిషం.
రిబ్బన్స్ వేసుకోమంటే ఇగో ఇట్లా స్టైల్ జుట్లు వేసుకొని పోతుంది. రేపటి నుంచి రిబ్బన్లే.
రేపు నుంచి రిబ్బన్ వేసుకుందాం.
ఇక ఏదో నిన్న ఈరోజు అయితే వేసిన ఇట్లా.
కొత్త స్టైల్,
నో మాటలు, నో మాటలు కదా, ఓన్లీ రాతలు.
ఓన్లీ రాతలు, నో మాటలు, ఓన్లీ రాతలు.
అయిపోయిందా చికెన్?
అవుతుంది. చికెన్ అయితే కొంచెం ఇక ఉడికింది, అందుకే పుంటికూర అయితే తీసుకుంటున్నా. మరీ ఎక్కువ వేస్తే పుల్లగా అవుతుంది అని కలిపినాక చూసుకుంటా. అంటే చికెన్ తగ్గట్టు పుంటికూర అయితే వేసుకుంటున్నా. అదే గోంగూర, మేమైతే పుంటికూరనే అంటాం. మరీ ఎక్కువ వేసినా పుల్లగా అవుతుంది అనేసి కొంచెం అయితే వేసుకున్నా. ఖాళీగా ఇది ఆయన వేస్తే మళ్ళీ పుల్లగా అవుతుంది, పిల్లలు తినరు. మామూలుకి ఇష్టం పులుపు, కానీ మా ఆనమ్మకి ఇష్టం ఉండదు పులుపు. ఇంకా ఇక్కడైతే పూరీలు చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూరీలు చేస్తున్నా. చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక ఇక దింపేయడమే. ఇక పూరీలు అయిపోయినాయి అంటే ఇక పిల్లలకైతే ఇక ఆకలి వేస్తుందంట. ఎట్లుంది ఫ్రెండ్స్ మా చికెన్ ఫ్లేవర్ ఎట్లుందో చూడండి. మా గోంగూర చికెన్ అయితే ఇది. ఇక టేస్ట్ చేసి చెప్పమంట మా పిల్లల్ని ఎట్లుందో. ఆ చికెన్ రెడీ రావాలమ్మా, రావాలి నడవరి. ఎవరెవరు కావాలి చికెన్ నడవరే తిందరు. అనమ్మా మా అనిగారు సైలెంట్గా ఉన్నాడు మరి.
అందరికీ కావాలి.
దా అనిగా వాటర్ తీసుకొని రా. దా తిందువు. దమ్మా దా దా. ఎట్లుందో గోంగూర చికెన్ చెప్పుద్దా టేస్ట్ చేసి.
First time గోంగూర chicken తింటున్నాం.
chicken taste చేయబోతున్నాం.
జల్లయి ఒక రెండు దాలు
అయినా తినవా?
దద్దా దరాని మా ఆన అయితే అలిగింది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా చేస్తుందో.
మళ్ళీ ఒకరోజు ఊకోవచ్చు.
ఎట్లుంది రాములు?
సూపర్.
చూస్తేనే ఊరిలు అయితే వస్తున్నాయి. First time అయితే టేస్ట్ చేయబోతున్నాం. బాగుందా?
ఇంకా అన్నంలోకి సూపర్ ఉంటుంది.
ఇట్లా పట్టుకోరా.
నిజంగా ఫ్రెండ్స్ సూపర్ ఉంది గోంగూర చికెన్ అయితే, టేస్ట్ మాత్రం బాగుంది. నిజంగా నాకైతే చాలా నచ్చింది. ఎప్పుడు ఎప్పుడు చికెన్ తింటాం కాబట్టి ఇట్లా వెరైటీగా పుల్ల పుల్లగా చికెన్ బాగుంది అసలు అయితే.
పుల్లగా ఉంది, పుల్లగా ఉంది.
మానికి పులిపోద్దు, అందుకే ఆమె అట్లా అంటుంది. పప్పుచారు చేస్తే ఇట్లా కొంచెం పుల్లగా కావద్దు. ఓకే friends, first time తినగానే టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇది ఈరోజు మా వీడియో అయితే.
మా బ్లాగ్ ఓకేనా friends, Bye.
ఓకేనా friends, bye.